Welcome to Mahatma TV. ఉమ్మడి అనంతపురం జిల్లా జల సాధన సమితి ఆధ్వర్యంలో గురువారం hindupuramలో neetiavagaahane raayalaseemaku raksha పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. జల సాధన సమితి ఆధ్వర్యంలో రాయలసీమ నీటి హక్కుల కోసం పోరాడుతున్న నాయకుడు బొజ్జ దశరథ రామిరెడ్డి రచించిన neetiavagaahane raayalaseemaku raksha పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. రాయలసీమ నీటి ప్రాజెక్టులపై తమ తమ విధానాలను ప్రకటిస్తూ ఎన్నికల ప్రణాళికలో స్పష్టం చేయాలని జల సాధన సమితి నాయకులు అన్ని రాజకీయ పార్టీలను డిమాండ్ చేశారు. రాయలసీమ తీవ్ర కరువులకు గురవుతూ వ్యవసాయ పనులు లేక రైతు కూలీలు వలసలు వెళుతున్నారని, అప్పులతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్నారు. కరువు పరిస్థితుల నుంచి బయటపడాలంటే ప్రాజెక్టుల ద్వారా సాగునీరు అందించడమే పరిష్కార మార్గమని అన్నారు. 35 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ప్రాజెక్టులు పాలకుల నిర్లక్ష్యం వలన నేటికి పూర్తి కాలేదని, ఉమ్మడి జిల్లాలో 3,45,000 ఎకరాల ఆయా కట్టుకు నీరు అందించాల్సి ఉండగా ఒక్క ఎకరాకు కూడా సాగునీరు అందించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు అబ్దుల్ గని, టీడీపీ నాయకులు హాహుడా మాజీ చైర్మన్ అంబికా లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ నాయకులు బాలాజీ మనోహర్లు తమ పార్టీల విధానాలను ప్రకటిస్తూ రాయలసీమ కరువు నివారణకు నీటి ప్రాజెక్టులు పూర్తి చేసి సాగునీరు అందించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జల సాధన సమితి అధ్యక్షులు వెంకటరామిరెడ్డి, ప్రధాన కార్యదర్శి గంగిరెడ్డి, ఓపీడీఆర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, రచయిత సడ్లపల్లి చిదంబర్ రెడ్డి, రైతు సంఘం నాయకులు సిద్ధారెడ్డి, అరసం సభ్యులు గంగిరెడ్డి గంగాధర్, జలసాధన సమితి నాయకులు జమీల్, ఆదినారాయణ, నవీన్, జయరామిరెడ్డి, జీవీవీ నాయకులు రామకృష్ణ, న్యాయవాదులు శివశంకర్, సుదర్శన్ మరియు చైతన్య సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
కూడా వర్షాలు పడతా లేదో, లేకపోతే ఈ యొక్క రాజకీయ నాయకులు మనకి పనిచేస్తారు లేదా అటువంటి ఒక ఆలోచన పరిస్థితి రోజు కనిపిస్తున్నాయి మనకి. దయచేసి ఒకటి గుర్తించాలి మనము. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోలవరం యొక్క డ్యామ్ని చాలా విశిష్టమైనటువంటి ఒక ప్రయారిటీలో తీసుకొని దాదాపు 70% పూర్తి చేస్తే మిగిలిన 30% ఇప్పుడుగా పూర్తి చేయలేని పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అందరి నివాసం మనం ప్యారలల్గా ఇంకొక కాలువను కూడా వెడల్పు చేయడంతో పాటు ఇంకో కొత్త కాలువ వేద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని కూడా అన్ని ప్రయత్నాలు జరిగే టైంలో ఎలక్షన్ రావడము, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఓడిపోవడంతో ఈరోజు అదే విధంగా అదే కొనసాగిస్తూ ఆ సింగిల్గా ఉన్నట్టు కాలువలో కూడా నీళ్లు ఇవ్వకుండా దాదాపు గత 6 నెలల నుంచి ఒక చుక్క నీటిని కూడా ఈ హంద్రీ కాలువలో నీళ్ళు అనే పరిస్థితి వస్తూ ఉంది. మరి నేను ఒకటే కోరుకుంటాను, మన జలసాధన సమితి కావచ్చు, లేకపోతే రాయలసీమ సాగునీటి సాధన సమితి కావచ్చు, దయచేసి నేను బాగా గుర్తించింది అంటే మనలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిసారి మీరు రోడ్డు మీదకి వచ్చి అన్ని కార్యక్రమాలు చేపట్టినారు. కానీ ఈ 5 సంవత్సరాల కాలంలో ఎందుకనో సరైనటువంటి కార్యక్రమం రూపొందింపజేయడంలో విఫలమయ్యారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎందుకు ఎక్కడ బయటికి రాకుండా అడగలేకపోతున్నారు అనే విషయం దయచేసి గుర్తుపెట్టుకొని మనం పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా మన పోరాటాని కోసం మనం సిద్ధంగా ఉండాలి. ఎల్లవేళలా మన యొక్క సాగునీటి సంరక్షణ కోసం మనకు కావాల్సినటువంటి నీటి వాటా ఇప్పుడు చెప్తున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం మిగులు జలాలు ఇస్తా ఉంది. మిగులు జలాలు కాదు, మన నికర జలాలు కావాలి. ఖచ్చితంగా ఈ ప్రాంత వాసుల్లో ఉన్నటువంటి ఈ యొక్క శ్రీశైలం డ్యామ్ కానీ అన్ని కూడా మన వైపు నుంచి నీళ్లు వెళ్ళి పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి నీళ్లు తీసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం అందరూ కూడా గట్టిగా ప్రయత్నాలు చేసి మా వంతు కృషిగా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఖచ్చితంగా మన నీటి సమస్యలన్నీ కూడా తీసుకొచ్చి ఈ నెల 29 తర్వాత ఏర్పాటు చేసే మేనిఫెస్టోలో రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నీటి సమస్యను తప్పకుండా మేము ప్రస్తావిస్తాము. అదేవిధంగా వాళ్ళందరికీ కావాల్సినటువంటి నీటి సౌకర్యాన్ని, నీటి లభ్యతను మనం తీసుకొచ్చేలాగా మేమందరూ కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు నిజంగా అదే మేనిఫెస్టోలోనే పెడతా ఉన్నాము మేము ఆ విషయం మాట్లాడుతున్నాము. ఎందుకంటే మన మీటింగ్స్ ఉన్నాయి 29 తర్వాత ఉమ్మడి జనసేన తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టో కోసం మేమంతా ఎదురు చూస్తున్నాం కాబట్టి తప్పకుండా మనందరికీ న్యాయం చేస్తున్నటువంటి ఒక ఆశాభావం వ్యక్తం చేస్తూ అనునిత్యము రాయలసీమ నికర జలాల కోసం కావచ్చు, మన ప్రాంత నీటి హక్కుల కోసం కావచ్చు, మేము వెళ్ళవెళ్ళలా మీ వెంట ఉండి ఈ పోరాటంలో మేము భాగస్వామ్యం అవుతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు మనకి ఏదైతే నీళ్లు వస్తున్నాయో హంద్రీనీవా నీళ్లు, ఇటు గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి నీళ్లు రావడం కానీ, లేదా PABR నుంచి SLC నుంచి వచ్చినటువంటి నీరు కూడా మొత్తం అంతా మనం ఈరోజు తాగే నీరు మొత్తం అంతా కృష్ణా జలాల నీరే. అయితే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే మనకు వస్తున్నటువంటి నీరు గ్యారంటీ నీరు కాదు. ఇది మనకు నిఖర జలాలు లేవు. కేవలము వరద జలాలు వచ్చినప్పుడు మాత్రమే ఆ నీటిని మనము ఎత్తిపోసుకోవాలి. అయితే ఈరోజు కాలువలన్నీ కూడా చిన్నగా ఉన్నాయి. దాదాపు గత సంవత్సరం మంచి వర్షాలు కురిశాయి కనుకనే మనకి ఈరోజు అంతో ఇంతో నీళ్లు ఉన్నాయి. ఈరోజు సంవత్సరం పూర్తిగా వర్షాలు దెబ్బతిన్నాయి కనుక ఈ పరిస్థితిలో మనము నిల్వ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే కాలువలు వెడల్పు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హంద్రీనీవా కాలువ వెడల్పు చేస్తే గానీ మనకు రాయలసీమకు, ప్రధానంగా అనంతపురం జిల్లాకు నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. అట్లాగే మడకశిర బ్రాంచ్ కెనాల్ను కూడా వెడల్పు చేయాలి. మన జిల్లాలో 3,45,000 ఎకరాలకు హంద్రీనీవా ద్వారా నీరు పారాల్సి ఉంటే కేవలము 130, 140 చెరువులకు మాత్రమే నింపుతున్నారు. కనుక మనకు ప్రధానమైనటువంటి డిమాండు ఈ యొక్క హంద్రీనీవా కాలువను వెడల్పు చేయాలి. అట్లాగే మడకశిర బ్రాంచ్ కెనాల్ను వెడల్పు చేయాలి. అట్లాగే మనకు నికర జలాలు లేవు కనుక నికర జలాలు కేటాయించాలి. మరి ప్రధానంగా ఈ రాయలసీమకు సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా మనం ఏదైతే ఈరోజు రాయలసీమ సమస్యలు, నీటి సమస్యలు, ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎన్ని టీఎంసీలు నీరు వస్తూ ఉంది, మనకి ఏ ఏ సమస్యలు ఉన్నాయి అనేటువంటి విషయాల్ని మన రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొద్దా దశరథరామారెడ్డి గారు ఈరోజు మనం ఆవిష్కరణ చేసినటువంటి ఈ యొక్క పుస్తకం, ఆయన 2016లో మన రాయలసీమ ప్రాంతానికి సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలని చెప్పేసి అక్కడ ప్రజా శంకుస్థాపన చేశారు. ఆ సందర్భంగా ఆయన పైన కేసు పెట్టారు. నిన్నలేక మొన్న ఆయనను అరెస్ట్ చేశారు. ఒక నీటి కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం అనేది చాలా అప్రజాస్వామికం. కనుక ఈ పుస్తకంలో రాయలసీమలో ఎన్ని ఎకరాలు సాగునీరు లేనటువంటి భూమి ఉంది, ఇంకా ఎన్ని ఎకరాలు మనకు అవసరం ఉంది, ఎన్ని టీఎంసీలు మనకు వస్తున్నాయి అనేటటువంటి అనేకమైన విషయాలు ఈ చిన్న పుస్తకం చదివితే కనుక అర్థమవుతుంది. కనుక ఈ పుస్తకాన్ని అందరూ చదివి మనం ఎవరైనా కూడా ఒక రాయలసీమ పట్ల ఒక అవగాహన ఉంటేనే అది సాధ్యమవుతుంది. కనుక ఈ పుస్తకాన్ని అందరూ చదివి ప్రజల్లోకి తీసుకెళ్లి రాయలసీమ నీటి హక్కుల కోసం మనకి ఏవైతే నీటి వాటా కావాలో ఆ నికర జలాల కోసం మనం పోరాటం చేయాలి. ఇంకొకటి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా రాయలసీమ నీటి కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనపడలేదు. ప్రధానంగా నికర జలాలు కావాలి. ఈ నికర జలాలు లేకుంటే మనకు భవిష్యత్తులో మనకు తాగడానికి కూడా హిందూపురానికి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. కనుక ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కనుక రాజకీయ పార్టీల వాళ్ళని ఎవరైతే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు లేదా బీజేపీ, జనసేన, ఈ పార్టీలన్నిటికీ మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మీరు వచ్చే ఎన్నికల్లో మీ ఎన్నికల ప్రణాళికలో రాయలసీమకు ఏం చేస్తారు, నీళ్లను ఎలా తీసుకొని వస్తారు, కాలువలను ఎలా మీరు వెడల్పు చేస్తారు, మీరు ఎన్ని రోజులు ఎంత బడ్జెట్ని ఈ యొక్క రాయలసీమ ప్రాజెక్టుల కోసం పనిచేసి మీరు ఏ విధంగా రాయలసీమకు నీళ్లు తీసుకొని వస్తారో ప్రజలకు మీరు ప్రకటించాలి. ఈ ఎన్నికల సందర్భంగా మీ యొక్క ప్రణాళికలో, ఎన్నికల ప్రణాళికలో రాయలసీమ సమస్యలను, అట్లాగే రాయలసీమ నీటి వాటాను ఏ రకంగా మీరు సాధిస్తారో మీరు ప్రజలకు చెప్పాలి. మీ ఎన్నికలో ప్రణాళికలో మీరు ప్రకటించాలని చెప్పి ఈరోజు రాజకీయ పార్టీలు మన టీడీపీ తరఫున అంబికా లక్ష్మణ్ గారు, అట్లాగే వైసీపీ తరఫున అబ్దుల్ గనీ గారు, కాంగ్రెస్ తరఫున కూడా పిలిచాము బాలాజీ మనోహర్ గారు, అట్లాగే బీజేపీ వాళ్ళని కూడా పిలిచాము. కనుక వీళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేశారంటే, రాయలసీమ నీటి హక్కుల కోసం మీరు పోరాటం చేసి భవిష్యత్తులో రాయలసీమకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నాం.